హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే రేపు 15th August కదా, అందుకోసమని మా పాపకైతే మైదాకు పెడుతున్నా. ఊ కొర్రిస్తుంది, ఎప్పుడు పెడతావు ఎప్పుడు పెడతామని. ఇప్పుడైతే రెడీ చేస్తున్నా. ఎలా రెడీ రేపు కూడా రెడీ చేస్తా, అది కూడా చూపిస్తా. ఇప్పుడైతే మైదాకు పెడుతున్నా, చూద్దాము మరి ఎలా పెడతాము. కట్ చేయాలమ్మా? ఇట్లా తిరుగు. మీరు కూడా మీ పిల్లలకి పెడుతుర్రా మైదాకు? నాకు నిజం చెప్పాలంటే మైదాకు ఈ కోన్తో వేయడం రాదు. వాకిట్లో ముగ్గులు అయితే పర్ఫెక్ట్ ఇస్తా, ఈ చేతుల పైన మైదాకు వేసుడు రాదు. మొన్నటి నుంచి అయితే ఒకసారి 2 సార్లు ట్రై చేసిన, మళ్ళీ ఒకసారి ట్రై చేయాలని ట్రై చేస్తున్నా. అంటే ఫాస్ట్గా వేయడం రాదు, వాళ్ళ మేడమే పెడుతుంది డిజైన్. మామూలుగా
అమ్ములకైతే డిజైన్ మంచిగా ఎత్తుంది ఇక. కదా? అయ్యే ఇటు చూడు ఇక.
చేతులు.
బంగ్లా పైన
ఇట్లే ఎందుకు ఇట్లా దగ్గర కట్టు.
చీకటి పడ్డది.
మరి లేరా మళ్ళీ
నేను పోతున్నా పో.
పోతుందట.
మర్చిపోయినావా?
లైట్స్ వచ్చినాయి.
వచ్చినాయి.
చెరువు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అయితే పిల్లలు ఇంకా లేవలేదు. నేను ఈరోజు లేట్గా లేచేటోని, కానీ ముందు లేచిన, ఎందుకంటే వాళ్ళని తొందరగా రెడీ చేసి స్కూల్కి పంపించాలి కాబట్టి. సో వాళ్ళని లేపుతామా మరి? పూర్ణ లేచింది. అబ్బా లేవుండ్రా అమ్మో కిటు, ఏయ్ టైం 7 అవుతుంది, 6 అవుతుంది కానీ లేవు. యాక్టింగ్ చేస్తున్నారు పన్నట్టు ఇంకా. నడు, ముఖం కడుక్కొని స్నానం చేసి తొందరగా పోవాలి, అందరు వస్తారట స్కూల్ కాడికి తొందరగా. వీడి కూడా పోదామంటే ఎక్స్ట్రా చేస్తున్నాం మళ్ళీ. దా దా పోందా.
అమ్ములు గిట్టిగో. ఏ అమ్ము, నీ మైదా కిరా పడ్డదారా? చూపించు ఒకసారి, గిట్టి చూపించు. అలా అందరు చూస్తారట, చూపించు. అబ్బా సూపర్ పడ్డది. గిట్ల గిట్ల పెట్టు. రెండు చేతి దగ్గరికి పెట్టు. అయ్యి సూపర్. పా ఇగో మొంగ కడుక్కుందాం పా, నడు దా. మా వాళ్ళు అయితే పొద్దున పొద్దున టిఫిన్ లెక్క ఏం చేయలేదు, అందుకే కారీలు వేసుకొని తింటుర్రు. కారీలు దోశలు. ఇక మనకైతే తెలుసు కదా ఇవే తింటారు అని. టిఫిన్లు పొద్దున పొద్దున తినడం అలవాటు ఏం లేదు మన వాళ్ళకి ఎక్కువ. ఇటు ఇటు ఇట్లా ఇట్లా. మా అమ్ముల్ని అయితే పూర్ణ రెడీ చేస్తుంది. మస్తు టైం అవుతుంది, బాగా ఉడకపోతుంది, అసలు మనసు పడతలేదు.
ఉడకపోతుంది.
అమ్ములు ఇలా మా అమ్ములకి ఎంత ఉడకపోతుందేమో. అమ్ములకి అయితే బాగా ఉడకపోతుంది, అసలే ఉంచుకోదు బట్టలు.
చిట్టి క్లిప్ పోతాయి.
తొందరగా వచ్చి ఇంటికి వచ్చి టీషర్ట్ ప్యాంట్ వేసుకుంటుంది ఎప్పుడు. నాకు ఈ బట్టలు అద్దు ఇవ్వద్దని కారమ్ము. ఇటు కూడా అయ్యో
ఏదో పెళ్ళికి పోయినట్టు రెడీ. అరమ్మా
ఒక్క మాట కూడా మాట్లాడతలేదు మా అమ్ములు.
ఇట్లా పైకి పట్టు, నువ్వు కిందికి మీదికి చూడకు.
అలిగిన వారమ్ము. చిన్నప్పుడు అయితే ఇవన్నీ డ్రెస్సులు ఇవన్నీ ఉండకపోతుండే. గవర్నమెంట్ స్కూల్కి పోతే ఒక నార్మల్గా అదేం బ్లూ పాయింట్ కదా, డార్క్ బ్లూ పాయింట్ ఒకటి వైట్ షర్ట్ వేసుకొని వీటిని ఐరన్ చేసుకొని పోతుంటిమి. ఇప్పుడు డ్యాన్స్ చేసడానికి ఒక డ్రెస్సు, నార్మల్గా స్కూల్కి పోయడానికి ఇంకో డ్రెస్సు, మళ్ళీ దానికి ఇంత ఏది జుట్లేసుడు, సామాన్ తెచ్చుడు, అబ్బాబ్బాబ్బా
నేనైతే రెండు జుట్లు వేసుకొని చక్కగా పోదు.
ఎన్ని ఖర్చులు, ఎంత ఖర్చు ఇప్పుడు. అప్పుడైతే ఏ ఖర్చు లేకుండానే,
మా అమ్మకి అసలు ఏ కష్టం లేక అమ్మ పని చేసుకునే లోపు స్నానం చేసేసి స్కూల్ డ్రెస్ వేసుకొని రెండు జుట్లు వేసుకొని రెడీ అయ్యింది.
అప్పుడు అంతే ఉండే కదా, ఖర్చులు ఉండకపోతుండే. ఇప్పుడు ప్రతీది ఖర్చే.
ఇప్పుడు చూడు, ఏ వేస్తున్నా, నేను వేస్తున్నా, పెద్దగానే ఉంది నీ జుట్టు.
ఇప్పుడు మళ్ళీ షూలు పిల్లలకి సపరేట్ షూ, అది డ్యాన్స్ చేస్తే షూలు కావాలా, స్కూలుకు సంబంధించిన షూలు వేరేనే. ఇంత ఇబ్బంది ఉన్నది ఖర్చులతోటి. డబ్బులు లేకపోతే మాత్రం కష్టం, కష్టపడకపోతే.
ఒకప్పుడు అమ్మ ఇది కావాలి అది కావాలని అడిగే అంత లేదు.
లేదు.
ఇప్పుడు వీళ్ళ కోసం ఖచ్చితంగా కష్టపడి పని చేయాలా.
ఎందుకంటే వాళ్ళ సోపుతులు అందరు వేసుకుని అచ్చుడు అవన్నీ చూస్తారు కాబట్టి వీళ్ళకి కూడా కావాలని అనిపిస్తుంది.
అమ్మ
సో అందుకే అన్నీ కొనాల్సి వస్తుంది. అమ్ములైతే మంచిగా రెడీ అయింది, కిట్టు రెడీ అయింది. సో వీళ్ళందరూ వచ్చారు. మా చిన్న కనిగాడు తెలిసే కదా మీ అందరికీ.
ఒకటి ఇద్దరికి.
అమ్ము షూలు వద్దురా నీకు? మా కిట్టుగాని షూలు వేసుకుంటుందట.
నేను సార్ చెప్తాం.
చెప్పులద్దా మరి?
అమ్మో.
అమ్మో, బాయ్.
చెప్పులు వేసుకొని పోయా అంటే.
శక్తి వరములిమ్మని చరణాలకు ప్రణమిల్లి శరణు వేడు తల్లిని. సంఘర్షణ సమయానికి శక్తి వరములిమ్మని ఉవ్వెత్తున ఎగసిపడే హిందూ సింధు వీచికవై మధ్యందిన
అమ్మ పాడే జోలపాట అమృతాని.
शंकर जी का बेटा गाड़ी में बैठा।
పిల్లలు డ్యాన్స్ చేసి చేసి అలసిపోయారు అని చెప్పని వాళ్ళని కొద్దిసేపు కూర్చున్నామన్నాడు సార్. అందుకని వాళ్ళు అట్లా సైలెంట్గా కూర్చున్నారు. వాళ్ళ పేరెంట్స్ కూడా అందరు వచ్చారు ఇక్కడికి. అయితే వాళ్ళకి గ్యాస్ వస్తుందని చెప్పని కూల్ డ్రింక్ కూడా తెప్పించారు. బాగా ఉడకపోతుంది ఇక్కడ, అందుకోసమని మన స్కూల్ చైర్మన్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిర్రు. పూర్ణ చూడండి మస్తు ఉడకపోతుందట, మొత్తం <laughs> తుడుచుకోవడే ఉంది కర్చీఫ్ తోటి కొంగుతోని అంత ఉడకపోసింది.
భళ్ళుమంటూ నింగి ఒళ్ళు విరిగెను గట్టి పరకతోన ఎడారి.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటవో చూడక పోతుంటవో ఇంట్లో చిన్నదా.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అయితే అయిపోయినాయి. అందరికీ జిలేబీ పంచుతుంది మన ఆయమ్మ. సో పిల్లలు అయితే లేచిర్రు, వాళ్ళకు కూడా బాగంటే బాగా ఉడకపోతుందని చెప్పి వాళ్ళు ఇక్కడ ఫ్యాన్ల కిందికి పోదామని రూమ్లోకి పోదామని రెడీ అయ్యారు అందరూ. ఎక్కడోళ్ళు అక్కడ ఇక మొత్తానికి లేచిపోయారు. వాళ్ళకు బాగా ఆశ వస్తుంది, మేము కూడా రూమ్లో కూర్చొని పెడదాం అనుకున్నాం అందరినీ పిల్లల్ని. కాబట్టి సార్ బయటనే వేద్దామని చెప్పిండు. సో ఇది ఈరోజు vlog. మీకైతే నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you, bye.